నమస్తే, నేను మిర్ద్రో. మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో MRO office పై ACB దాడులు నిర్వహించారు. గోనెగండ్ల మండల పరిధిలోని హెచ్ కైరవాడి విఆర్ఓ రామకృష్ణ, విఆర్ఏ తలారి మల్లేష్ రెడ్ హ్యాండెడ్గా దొరికినట్లు ACB DSP Venkatadri, ACB CI Tejeshwar తెలిపారు. వారు మాట్లాడుతూ బోయ మద్దయ్య కుమారులు నల్లబోతుల రంగస్వామి, బోయ హనుమంతు, బోయ శివశర్మ, బోయ విష్ణు, బోయ మహేష్ ఫిర్యాదు మేరకు హెచ్ కైరవాడి గ్రామంలో సర్వే నంబర్ 239/2, 240/5, 242లో 9.45 ఎకరాల పొలం ఉంది. సదరు పొలంను ఆన్లైన్ ఎక్కించాలి. పాసు పట్టా బుక్కు ఎత్తిపించుకునేందుకు గాను విఆర్ఓ రామకృష్ణ తలారి 10,000 లంచం డబ్బులు తీసుకుంటున్నట్లు ACB అధికారులు పట్టుకున్నట్లు తెలిపారు. అలాగే అనాధికారికంగా విఆర్ఓ రామకృష్ణను తనిఖీ చేయగా 8,750, విఆర్ఏ మల్లేష్ దగ్గర 26,430 రూపాయలు దొరికినట్లు, ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయని అడగ్గా వీరు సమాధానం చెప్పకపోవడంతో విఆర్ఏ, తలారి, తహసీల్దార్ను విచారిస్తున్నామని, ఇందులో ఎవరి పాత్ర ఉందో పూర్తిగా విచారించి తగిన చర్యలు తీసుకుంటామని వారు తెలిపారు.
శ్రీ కె రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, ఉత్తర్వుల మేరకు ఈ దినం అనగా 30/1/2024వ తారీఖు సాయంత్రం 5:30 గంటల సమయంలో బోయ రామకృష్ణ, బోయ తలారి మల్లేష్, అంటే మల్లేష్ అనే అతను వాళ్ళ ఫాదర్ దాసన్న అనే అతను తలారి అంటే విఆర్ఏగా పనిచేస్తున్నాడు. ఆయన బదులుగా ఈ మల్లేష్ అనే అతను వాళ్ళ నాయన బదులు పనిచేస్తున్నాడు. ఈ మల్లేష్ ద్వారా ఈ రామకృష్ణ విఆర్ఓ గారు హెచ్ కైరవాడి 10,000 రూపాయలు ఈ నల్లబోతల రంగస్వామి, బోయ హనుమంతు వీళ్ళిద్దరు అన్నదమ్ములు, ఇంకా వీళ్ళు మొత్తం అందరూ కలిసి 5 మంది అన్నదమ్ములు. వీళ్ళు 5 మందికి సంబంధించిన భూమిని ఈ పాస్పోర్ట్ రికమెండ్ చేసి ఫార్వర్డ్ చేయడానికి గాను మొత్తం 9 ఎకరాల 45 సెంట్లు వీళ్ళ అమ్మగారి పేరుతుంటే అది వీళ్ళు అందరూ పంచుకున్నారు. పంచుకున్న తర్వాత దాన్ని మ్యూటేషన్ చేసి ఈ పాస్పోర్ట్ ఇవ్వడానికి ఒక్కొక్కరి దగ్గర నుంచి 3,000 రూపాయలు డిమాండ్ చేసి చివరిగా 2,000 రూపాయలు అనగా 5 మంది కలిసి 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పని వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. పిఆర్ఓ విఆర్ఏ ద్వారా. సో దానిపైన అతనికి ఇవ్వడం ఇష్టం లేక మా ఏసీబీ వాళ్ళకి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. సో దానిపైన ఈరోజు ఈ విఆర్ఓ రామకృష్ణ మల్లేష్ అనే అతని ద్వారా 10,000 రూపాయలు బోయ హనుమంతు దగ్గర నుంచి తీసుకుంటూ ఉండగా మేము దాడి చేసి పట్టుకోవడం, వాళ్ళ పని పట్టుకోవడం జరిగింది. అతను తీసుకున్న తర్వాత అతని కెమికల్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. అతనికి పింక్ కలర్ వచ్చింది. ఇది అలాగే ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏమిటంటే, ఎవరైనా ప్రభుత్వ అధికారులు లంచం అడిగినా వారి వెంటనే 14400 టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే తప్పనిసరిగా వాళ్ళ మీద ఎవరైతే లంచాలు అడిగారో వారు అవినీతి నిరోధక శాఖ మా డిపార్ట్మెంట్ తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది. నేను వెంకటాద్రి, నేను డిఎస్పి కర్నూలు ACB, అలాగే మా ఇన్స్పెక్టర్ గారు తేజేశ్వరరావు, కృష్ణారెడ్డి, వంశీనాథ్, మేము ముగ్గురు ఇంకా మా సిబ్బంది అంతా కలిసి ఈ దాడిలో పాల్గొనడం జరిగింది.
దీంట్లో
10,000 రూపాయలు చెప్పాను.
10,000 రూపాయలు.
అలాగే వాళ్ళ దగ్గర ఈ 10,000 కాకుండా విఆర్ఓ రామకృష్ణ దగ్గర 8,750 రూపాయలు జేబులో ఉండడం జరిగింది. అలాగే విఆర్ఏ దగ్గర, అంటే విఆర్ఏ కాదు, విఆర్ఏ వాళ్ళ కొడుకు ఆయన తరపున పనిచేస్తున్న మల్లేష్ దగ్గర 26,430 రూపాయలు, ఈ 10,000 కాకుండా మిగతా ఎవరు
విఆర్ఏ కాదు, అదనంగా దొరికింది, లెక్క చెప్పని అమౌంట్ ఇది.
ఇదన్నమాట. సో వాళ్ళ దగ్గర కూడా అది కూడా స్వాధీనం.
ఆ?
సార్
ఆ ఫోటోలు పంపి
దీంట్లో తహసీల్దార్ ఏమన్నా
అది వెరిఫై చేస్తాం అన్నీ కూడా. ఎవరైనా ఉన్నా దీనికి సంబంధించి వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాం.
వాళ్ళ పాత్ర ఏమైనా ఉన్నట్లు ఇప్పటి వరకు తెలియదు సార్.
ఎవరైనా ఇందులో దీనికి సంబంధించి అందరూ చర్యలు తీసుకుంటారు.
ఇప్పుడు ప్రాథమికంగా ఉన్న సమాచారం సార్ ఏమన్నా తహసీల్దార్.
ప్రాథమికంగా పట్టుకుంది ఇప్పుడు ప్రాథమికంగా ఏమవుతుంది?
అలా కాదు, రికార్డ్స్ అన్ని వీళ్ళ మీద అయితే క్లియర్ కట్గా చెప్పగలుగుతాము.
వీళ్ళ మీద తేలింది, వీళ్ళ మీద వీళ్ళిద్దరి మీద తెలిసిపోయింది. ఇంక ఫర్దర్ రికార్డుని వెరిఫై చేస్తాము. ఎవరెవరైతే బాధ్యులైతే వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.